హాయ్ అండి అందరికీ, welcome to my channel Hello it's Ashwini. మనం ప్రతి పండక్కి వండుకునేది గారెలు కానీ పులిహార కానీ. సో ఇలాంటి గారెలు మెత్తగా స్పాంజీలా వచ్చేలా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. గిన్నెకు సగం వరకు వచ్చేలా నీళ్లు పోసుకుని ఐదు నుండి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇది ముందుగానే నేను నానబెట్టుకున్న పప్పు అండి. నానిన పప్పు ఇలా విరిస్తే రెండు ముక్కలుగా అవ్వాలి. ఇలా అయితేనే పప్పు బాగా నానిందని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పప్పును శుభ్రంగా రెండు లేదా మూడు సార్లు వాష్ చేసుకుని కొంచెం కూడా వాటర్ లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని గ్రైండర్లో వేసేసుకుందాం. రుబ్బుకునేటప్పుడు నీళ్ళు అస్సలు పోయకండి, జస్ట్ చిలకరించండి. లేదంటే పిండి పలచగా అయిపోయి గారెలు మీకు అస్సలు రావు. పిండి ఎంత గట్టిగా రుబ్బుకుంటే అంత బాగా గారెలు షేప్ వస్తాయి. చూసారుగా, గారెల పిండి బాగా నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుకుందాం. పిండిని బాగా కలపండి, ఎందుకంటే ఎంత కలిపితే అంత పఫీగా సాఫ్టీగా గారెలు వస్తాయి. ఈ పిండి కలిపేటప్పుడే మనకు కావాలంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, కరివేపాకు, కొత్తిమీర కూడా కలుపుకుని గారెలుగా వేసుకోవచ్చు. ఈ గారెలను పెరుగులో కానీ లేదా బెల్లం పాకంలో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పక్కన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుని చేతిని ఒకసారి తడుపుకుని పిండిని చిన్న బాల్లా చేసి కవర్ మీద పెట్టి చేత్తో ఇలా ఒత్తుతూ మధ్యలో ఇలా చిల్లు చేసుకోవాలి. ఇప్పుడు దీనిని బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలండి. ఇవి నూనె ఎక్కువగా పీల్చేయకుండా మంటని ఓన్లీ హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉంచి వేయించాలి. ఆయిల్ చాలా హీట్గా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇవి రెండు వైపులా ఇలా తిప్పుతూ వేయించాలండి. చూడండి, గారెలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసి ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ పోవడం కోసం టిష్యూ పేపర్ మీద వేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇలానే రెండో బ్యాచ్ని కూడా గారెలు చేసుకుని ఆయిల్లో వేసుకుని బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, గారెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. నా వంటలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching my videos.